Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product FixDerma Durave Barrier Repair Face moisturizer. మన స్కిన్ కేర్ రొటీన్లో స్కిన్ బ్యారియర్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం ఈ క్రీము సెరామైడ్స్, పెప్టైడ్స్, ప్రోబయోటిక్స్ ద్వారా మన స్కిన్ బ్యారియర్ని చాలా ఎఫెక్టివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ మాయిశ్చరైజింగ్ క్రీమ్లో మొదటగా నాకు నచ్చింది మరియు స్పెషాలిటీ చెప్పమంటే ఎఫెక్టివ్ ఇంగ్రీడియంట్స్ వాడిన ఈ క్రీము 50 గ్రామ్స్ మనకి 149 రూపీస్కే మనకి అందుబాటులో ఉందండి. అది నాకు బాగా నచ్చింది. ఇందులో వాడిన ఆ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ చూస్తే ప్రోబయోటిక్స్ వాడారండి. ఇది స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. సెరామైడ్స్ కాంప్లెక్స్ వాడారు. ఇది మాయిశ్చర్ లాస్ కాకుండా చూసి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. తర్వాత మ్యాంగో బటర్ వాడారండి. డ్రై స్కిన్ ఇష్యూస్ అయినా ఇన్ఫ్లమేషన్, ఇచింగ్ లాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేస్తుంది. పెప్టైడ్స్ కూడా వాడారు. ఇది కొల్లాజెన్ని బిల్డ్ చేస్తుంది, మనకి యంగర్ లుకింగ్ స్కిన్ని ప్రమోట్ చేస్తుంది. తర్వాత స్కిన్ ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్ అగ్రెషన్స్ నుంచి అంటే పొల్యూషన్, డర్ట్, సన్ డ్యామేజ్ లాంటి వాటి నుంచి కూడా మన స్కిన్ షీల్డ్ లాగా ఉంటూ ప్రొటెక్ట్ చేస్తుందండి. స్కిన్ కావాల్సిన మాయిశ్చరైజేషన్ని, హైడ్రేషన్ని డే మొత్తం అందించి స్కిన్ని సాఫ్ట్గాను సపుల్గాను చేస్తుంది. ఎన్లార్జ్డ్ పోర్స్, ఫైన్ లైన్స్ లాంటి ఇష్యూస్ని రెడ్యూస్ చేసి ఇన్స్టెంట్గా స్కిన్ని రిపేర్ చేస్తుంది. అల్ట్రా లైట్ వెయిట్తో 0% గ్రీజీనెస్తో 3 రెట్లు ఎక్కువగా స్కిన్ బ్యారియర్ని బూస్ట్ చేస్తుంది. ఇలా ఈ కంప్లీట్ బ్లెండ్ మన స్కిన్ బ్యారియర్ని ప్రొటెక్ట్ చేస్తూ ఒక హెల్తీ లుకింగ్ స్కిన్ ఇస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో 328 మంది కొని 4 రేటింగ్ ఇచ్చున్నారండి. రీసెంట్గా 100 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే ప్రస్తుతానికి 43 మంది మాత్రమే కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో 80వ స్థానంలో ఉంది.
ఇది
మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ 53% ఉంది, 4 స్టార్ 22%, 2 స్టార్ 5%, 1 స్టార్ 8% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 127 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 31 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా కమెడోజెనిక్ ప్రోడక్ట్ అని, బ్రేక్అవుట్స్, స్కిన్ డార్క్గా చేసింది, యాక్నే ఇష్యూ వచ్చిందని, డల్గా అనిపించిందని దాదాపు 10 మంది రాశారు. ఆయిలీగా అపియరెన్స్ ఉందని నలుగురు, ఫ్రాగ్రెన్స్ బాగలేదని ముగ్గురు రాశారు. ఇక 1 1 రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యమైనవి చెప్పాలంటే గుడ్ ఇంగ్రీడియంట్స్ వాడారని, ముఖ్యంగా డ్రై ఫ్లాకీ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని రాశారు. స్కిన్ ని ఫిర్మ్గా చేసి యూత్ఫుల్ అపియరెన్స్ ఇచ్చిందని, సిల్కీగా స్మూత్ గా మార్చిందని, నరిష్ చేసిందని, 1 వీక్ లోనే మంచి రిజల్ట్స్ చూసామని కూడా రాశారు. ఇది అమెజాన్ లోను ఫ్లిప్కార్ట్ లోను ఒకే రేటుతో 50 గ్రామ్స్ 149 రూపీస్తో మనకు అందుబాటులో ఉందండి. రీజనబుల్ ప్రైస్తో ఉన్న one of the best moisturizer ఇది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.